Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగును గాక. ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారిచ్చారు. అందుని బట్టి దేవాది దేవుణ్ణి హృదయపూర్వకంగా స్తుతిద్దామా? ఆయనకు హృదయపూర్వకంగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియాదైవ జన్మ, ఈ దినము కొరకు పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవదా దైవధ్యానం చేద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి సమూయేలు మొదటి గ్రంథము సమూయేలు మొదటి గ్రంథము పదిహేడు అధ్యాయము నలభై ఏడు వచనాన్ని మాత్రమే చదువుకుందాం. సమూయేలు మొదటి గ్రంథము పదిహేడో అధ్యాయము నలభై ఏడో వచనాన్ని మాత్రమే చదువుకుందాం. అప్పుడు యెహోవా కత్తి చేతను వీటి చేతను రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేయండి ప్రభువా. మేము భుజించుటకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని ప్రభువా మాకు అనుగ్రహించండి. నీ బిడ్డలందరితో మాట్లాడండి, నాతో మాట్లాడండి, నీ బిడ్డలందరికీ కనిపించండి, నాకు కనిపించండి. నీ స్వరం వినిపించమని ప్రార్థన చేస్తూ సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని, నీ దయగలిగిన హస్తం ఉంచమని చిన్నమని మీ పాసని చేర్చుకోమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, మనము నిన్నటి దినాన ఏ వాక్యం ధ్యానం చేశామో గుర్తుందా? నిన్నటి దినాన మనము పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి భక్తుని చేతిలో భక్తుని చేతిలో వింతైన ఆయుధము, ఖడ్గము. ఏమిటి ఆ వింతైన ఆయుధము, ఏమిటి ఆ ఖడ్గము అంటే అది దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గము. దేవుని వాక్యమనే ఆత్మ ఖడ్గము. ఆత్మ ఖడ్గము, వాక్య ఖడ్గము ఎవరు పట్టుకుంటారో వారు విజయము సాధిస్తారు అని నిన్నటి దినాన మనము లేఖనాన్ని దైవధ్యానం చేస్తూ వచ్చాం. ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగంలో మహారాజైన దావీదు ఏమని సాక్ష్యం ఇచ్చుచున్నాడు అని మనం జాగ్రత్తగా ఆలోచిస్తే, కత్తి చేత అంటే లోక సంబంధమైన కత్తి చేత, ఈట చేత, బల్లెము చేత దేనిని సాధించలేరు. మరి దేని చేత సాధిస్తారంటే యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాది, విజయము భక్తులది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎవరు ఎవరితో చెబుతున్నారు ఆ మాట? బాలుడైనటువంటి దావీదు యుద్ధ శూరుడైనటువంటి గొల్యాతుతో పోటీ పడుతూ యుద్ధానికి వెళ్ళి, ఇదిగో నేను ఎటువంటి కత్తి చేత పట్టుకోలేదు, ఎటువంటి బల్లెము చేత పట్టుకోలేదు, ఎటువంటి వీట చేత పట్టుకోలేదు, నా చేతిలో దేవుని శక్తి ఉంది, వాక్యం అనే ఖడ్గం ఉంది, నిన్ను ముక్కలు చేయటానికి ఇదిగో నేను సిద్ధంగా ఉన్నాను, ఈ ప్రజలందరూ చూడటానికి సిద్ధంగా ఉన్నారు అని దావీదు మహారాజు గొల్యాతుతో సవాలు చేస్తున్నటువంటి వాక్యాన్ని మనము చదువుకున్నాం. చూద్దామా? అక్కడ ఏమనుందంటే, అక్కడ ఏమని రాయబడిందో చూస్తే ఒకసారి మరోసారి, అప్పుడు యెహోవా కత్తి చేత ఈట చేత రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకుందురు. అంటే ఆ అక్కడ ఉన్నటువంటి దండువారందరూ, గొలియాతుతో ఉన్నటువంటి దండువారందరూ, లేకపోతే గొలియాతును జయించలేక ఇటువైపు నిలబడిన ఇజ్రాయేళ్ళందరూ, అక్కడున్న జనసమూహం అంతా తెలుసుకోవాలి, దేవుడే విజయమిస్తాడు, కత్తి చేత వీటి చేత రక్షణ కలగదు, తప్పించుకోలేరు అనే విషయాన్ని దండువారంతా తెలుసుకుంటారు అని సవాలు చేస్తున్నాడు మహారాజైన దావీదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దండువారు తెలుసుకుందురు, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను.
ఇప్పుడే నిశ్చయముగా మీరు విర్రవీగుతున్నారు. సున్నత లేని మీరు జీవము కలిగిన దేవుని ప్రజలను అనగద్రొక్కాలని, ఓడించాలని మీరు విర్రవీగుతున్నారు. ఆ దేవాతి దేవుడు ఇప్పుడు వచ్చాడు మా దగ్గరికి, మిమ్మల్ని నిశ్చయముగా మా చేతికి అప్పగించబోతున్నాడు, చూస్తావా అని సవాలు చేస్తున్నాడు. అప్పటికి రాజు అవలేదు ఇంకా దావీదు, బాలుడుగా ఉన్నాడు. ఏమండి, గొర్రెల దొడ్డిలో నుంచి వచ్చాడు, అన్నలకు క్యారేజ్ తీసుకొని వచ్చాడు. ఆ యుద్ధము వింతగా ప్రజలందరూ చూస్తున్నారు, నవ్వుతూ సవాలు కొడుతూ, ఏమండి కేరింతలు కొడుతూ, గంతులు వేస్తూ, ఎవడు లేడా ఇజ్రాయేలులో ఫిలిస్తీన్లను ఓడించేవాడికి పుట్టలేదా ఎవరు అని అక్కడ రంకెలు వేస్తున్నాడు. ఆ సమ ఆ ఆ సందర్భంలో ఎంటర్ అయ్యాడు దావీదు దావీదు బాలుడైన దావీదు. ఇదిగో దేవుడు కార్యం చేయబోతున్నాడు అని సవాలు చేస్తూ చూస్తే నలభై ఐదు వచనం కూడా చూడండి. అందరి పైన పదిహేడు అధ్యాయము నలభై ఐదు వచనం కూడా చూస్తే, దావీదు నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకొని మా మీదికి వచ్చుచున్నావు, అయితే నీవు తిరస్కరించిన ఇజ్రాయేలీల ఇజ్రాయేలీలు సైన్యములకు అధిపతి యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను. ఎవరి పేరిట? నువ్వు తిరస్కరించావు ఇజ్రాయేలీలు. ఆ ఇజ్రాయేల్ దేవుడు, ఆ ఇజ్రాయేల్ పరిపాలకుడైనటువంటి సైన్యములకు అధిపతి అయినటువంటి యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చుచున్నాను అంటే ఆత్ వాక్యమనే ఆత్మఖడ్గము, వాక్యమైన దేవుడు యెహోవా దేవుడు, యెహోవా పేరిట యేసు ప్రభు వారికి యెహోవా అని ఒక బిరుదు కూడా తెలుసా. కాబట్టి ఈ యెహోవా పేరిట నీ మీదికి వచ్చుచున్నాను అని దావీదు సవాలు చేస్తూ నలభై ఆరో వచనంలో కూడా చూస్తే, ఈ దినము యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును, నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీయుల్లో దేవుడున్నాడని ఈ లోక ఈ దేవుడున్నాడని ఈ లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూము భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేత ఈట చేత రక్షించువాడు కాడని ఈ దండువారు ఈ దండువారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. ఇది దేవుడు, దేవుని వాక్యము, దేవుని శక్తి ఎవరిలో ఉంటుందో వారు విజయం సాధిస్తారు అని నిన్నటి దినాన ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతూ వచ్చాడు. ఈ దినాన మరొకసారి దావీదును నిలవబెట్టి దావీదు చేతిలో ఎటువంటి కత్తి లేదు, వీట లేదు, బల్యం లేదు, ఏ యుద్ధ సామగ్రి లేదు, కేవలం ఒక ఒడిసెల, మూడు రాళ్ళు యెహోవా నామంలో, ఏమండి ఐదు రాళ్ళు యెహోవా నామంలో. ఈ ఐదు రాళ్ళు ఆయన సింకాంలో వేసుకొని ఒడిచేలు పట్టుకొని ఇదిగో యుద్ధము యెహోవాది అని వెళ్ళినప్పుడు దేవుని కార్యాలు చూశాడు దావీదు. అయితే ఒక మాట చూపిస్తాను, ఎందుకంటే మనకు సమయం పెరుగుతుంది కాబట్టి మీకు చూడటం ఇబ్బంది అవుతుంది కాబట్టి వాక్యం వినటం చాలామందికి పాపము ఎక్కువ సమయం అయితే వినలేకపోతున్నారు. అయితే ఒక వాక్యం చూపిస్తాను. పౌలు భక్తుడు కూడా ఏమంటున్నాడు చూడండి. పౌలు భక్తుడు ఏమంటున్నాడంటే, మన యుద్ధోపకరణములు ఈ లోక సంబంధమైనవి కాదు అంటాడు. యుద్ధోపకరణాలు శరీర సంబంధమైనవి, లోక సంబంధమే కాదు. దేని అంటే ఆత్మ సంబంధమైనవి. ఆత్మ సంబంధం అంటే ఆత్మ సంబంధం అంటే వాక్యమనే ఆత్మ ఖడ్గం. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, రోమాపత్రిక పదమూడు అధ్యాయం పన్నెండవ వచనాన్ని చూస్తే అక్కడ పౌలు భక్తుడు చెబుతున్నటువంటి మాట, రాత్రి చాలా గడిచి పగలు సమీపముగా ఉన్నది కనుక మనము అంధకార క్రియలను విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణములను ధరించుకుందుము. ఏంటంట? ఏ సంబంధమైన?
తేజోసం
తేజో సంబంధమైన యుద్ధోపకరణములు. ఈ యుద్ధోపకరణములు ఏంటో తెలుసా? దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
దేవుని వాక్యాన్ని మనము ధ్యానం చేసి మనము ఆ చీకటిలో ఉండక రాత్రి వారం కాక అంధకార క్రియలను విసర్జించి తేజో సంబంధమైన యుద్ధోపకరణములు ధరించుకుందుము. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తులైనను లేకయు.
ఎందుకు?
చూడండి, ఇంకా కిందకి వెళ్తే చాలా ఉంది. కాబట్టి మనం ఏం ధరించుకోవాలంట? తేజో సంబంధమైన యుద్ధోపకరణములు అంటే దేవుని యొక్క వాక్కు, దేవుని యొక్క మాట, దేవుణ్ణే ధరించుకోవాలి. ఎవరైతే దేవుణ్ణి ధరించుకుంటారో వారు విజయం సాధిస్తారు అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. కనుక ప్రియ దైవజన్మ, ఇక మిగతా విషయాలు కూడా రేపు మనము కొన్ని విషయాలు ధ్యానం చేద్దాం. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. మూలవాక్యం చదువుకొని పదిహేడో సమూయేలు మొదటి గ్రంథము పదిహేడో అధ్యాయము నలభై ఏడవ వచనం. అప్పుడు యెహోవా కత్తి చేత వీటి చేత రక్షించువాడు కాడని ఈ దండు వారందరూ తెలుసుకుందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మును మా చేతికి అప్పగించునని చెప్పెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మిమ్మును మా చేతికి అప్పగిస్తాడని చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమైంది? నలభై ఎనిమిదో వచనం కూడా చదువుకొని మనం ప్రార్థన. ఏమైంది? నలభై ఎనిమిదో వచనంలో ఆ ఫిలిష్తీయుడు లేచి దావీదును దావీదును కలియుటకై అతనికి ఎదురుగా పోగా దావీదు వాణ్ణి ఎదుర్కొనుటకు ఎదుర్కొనుటకు సైన్యము తట్టు త్వరగా పరిగెత్తిపోయెను. తన సంచిలో చెయ్యి వేసి అందులో నుండి రాయి ఒకటి తీసి ఒడిసేలలో విసిరి ఆ ఫిలిష్తీయుని మొదట కొట్టెను. ఆ రాయి వాని ఆ రాయి వాని నుదురు చొచ్చినందున వాడు నేలన బోర్ల పడెను.
నుదురు చొచ్చినందున వాడు బోర్ల.
దేవునికి స్తోత్రం కలుగును గాక. నుదుట చొచ్చిందంట. ఫిలిష్తీయుని కొడితే దావీదు నుదుట ఇక్కడ తగిలింది. ఇక్కడ తగిలితే బోర్ల పడ్డట్టు. అంటే ఎవరిది కార్యము? దేవుడు. యెహోవాను ధరించుకున్నాడు, యేసును ధరించుకున్నాడు, వాక్యాన్ని ధరించుకున్నాడు దావీదు, ఆత్మ ఖడ్గాన్ని ధరించుకున్నాడు దావీదు. ఎప్పుడైతే ధరించుకున్నాడో అప్పుడు విజయం సాధించాడు. దైవజనాంగమా, ఈరోజు నీవు నేను ఏదో కత్తితో, ఏమండి, బల్యంతో, వీటితో, ఇంకేవో యుద్ధోపకరణాలు, శరీర సంబంధమైన యుద్ధోపకరణాలు ఉంటేనే విజయం సాధిస్తామని కాదు. యేసు ఉంటే విజయము. ఆధ్యాత్మిక జీవితంలో యేసు మనలో ఉంటే, ఈ లోక సంబంధమైన శక్తులు మన దగ్గరకు వచ్చినప్పుడు వాక్యమనే ఖడ్గం మనలో ఉంటే విజయం మందే. యుద్ధం యెహోవాది, విజయం భక్తులది. రండి ప్రియ దైవజనమా, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, వాక్యమైన బిడ్డలను మీరు ఆశీర్వదించండి, వాక్యం ఫలింపు చేయండి. నేను ధరించుకొని యుద్ధం చేయటానికి బిడ్డలందరికీ కృప చూపించవలసిందిగా ప్రార్థిస్తూ సమస్త మహిమ ఘనత పొందండి. దిన దీవెన దిన రక్షణ దయచేయండి. ఈ దినము నీ బిడ్డలు చేపడుతున్న ప్రతి పనిలో మీ చక్కటి ఆలోచన ఇచ్చి నడిపించి, జ్ఞానం ఇచ్చి నడిపించి, మీ అభిషేక తైలంతో నింపి మహిమ పొందమని చిన్న మనం మీ పాసానికి చేర్చుకోమని యేసయ్య అతి శ్రేష్టమైన పరిశుద్ధ దివ్యనామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.